హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. ఈ మధ్య కాలంలో కుక్కర్స్ ఎక్కువగా పేలడం చూస్తున్నాము. అంతేకాకుండా కుక్కర్స్ నుండి వాటర్ లీక్ అవటం, విజిల్ సరిగా రాకపోవడం జరుగుతున్నాయి కదా.
ఇలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పే tips ని పాటించండి, మీకు ఇక కుక్కర్ ప్రాబ్లమే రాదు.
మెయిన్గా మనకు కుక్కర్ నుండి వచ్చే ప్రాబ్లమ్స్ రబ్బర్, అలాగే లిడ్ అండ్ విజిల్ అనమాట. ఈ మూడింటి వల్లే మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఫస్ట్ టిప్ వచ్చి
విజిల్ అండి. విజిల్ని ఎప్పుడు కూడా మనం నీట్గా ఉంచుకోవాలి. ఇది క్లీన్ చేసేటప్పుడు మనం ఇది ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవాలండి. మామూలుగా అయితే అందరూ పై పైన క్లీన్ చేసేస్తారు కదా, అలా కాకుండా ఇది ఓపెన్ చేసుకొని నీట్గా లోపల అంతా బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేయగానే దీనికి ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ లోపల మనం వండినప్పుడు దాంట్లో ఇరుక్కుపోయి మనకు విజిల్ అనేది రాదు. ఇలా ఒక నిడిల్ తీసుకొని మనకి లోపల వరకు గుచ్చి అటు ఇటు తిప్పాలి. అప్పుడు అందులో ఏమైనా డస్ట్ ఉంటే బయటకు వచ్చేస్తుంది, విజిల్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇలా ఏమైనా ఇరుక్కుపోయినప్పుడు మనకి విజిల్ రాకపోయి మనకి కుక్కర్ అనేది బ్లాస్ట్ అవుతుంది. అలా జరగకుండా చూసుకోవాలి.
క్లీన్
చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా మనం గట్టిగా బిగించుకోవాలి. లూజ్గా ఉంటే మనకి గాలి అనేది బయటకు వెళ్ళిపోయి విజిల్ సరిగా రాదు. ఎప్పుడు కూడా ఇవి టైట్గా ఉండేలా చూసుకోవాలి.
సెకండ్ టిప్ వచ్చి రబ్బర్ అండి. మనం ఇది కొన్నప్పుడు గట్టిగా ఉంటుంది, వాడే కొంది లూజ్గా అయిపోతుంది కదా. ఇలా లూజ్గా అయినప్పుడు మనకి కుక్కర్ నుండి విజిల్ సరిగా రాదు. అలాంటప్పుడు మనం వాడటానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి మనం మళ్ళీ లిడ్కి పెట్టుకుంటే బాగా టైట్గా అయిపోతుంది, విజిల్ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట.
ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేనప్పుడు రబ్బర్ అంచులకి లోపల అలాగే లిడ్ అంచులకి కూడా ఆయిల్ అప్లై చేసి మూత పెడితే మనకి విజిల్ వస్తుంది. థర్డ్ టిప్ వచ్చేసి లిడ్ అండి. లిడ్ లోపల ఉన్న ఈ హోల్స్ అనేవి మనం కుక్ చేసినప్పుడు అందులోకి వెళ్ళిపోయి మనకి బూడిపోతూ ఉంటాయి కదా, ఇవి కూడా మనము లిడ్డు క్లీన్ చేసుకునేటప్పుడు ప్రతిసారి కూడా ఈ హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక నిడిల్ తీసుకొని దారం ఎక్కించుకోండి. ఈ దారంని నిడిల్ని ఈ హోల్ లోపలికి ఎక్కించి అటు ఇటు తిప్పితే మనకి లోపల ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. తర్వాత ఈ అటు ఇటు వైపు ఉన్న హోల్స్ కూడా అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. నిడిల్ పెట్టే క్లీన్ చేసుకోండి. స్టిక్స్ లాంటివి ఏమీ పెట్టొద్దండి, అవి ఇరుక్కుంటే మళ్ళీ చాలా పెద్ద పని అయిపోతుంది. తర్వాత ఈ లిడ్ పైన వాటర్ పోస్తే మనకి ఇందులోంచి బయటికి రావాలన్నమాట. ఇలా వస్తే మనకి లిడ్ కంప్లీట్గా క్లీన్గా ఉందని అర్థం. ఫోర్త్ టిప్ వచ్చేసి కింద బాండి అండి. ఇది ఎక్కువగా మనము బిర్యానీస్ వండినప్పుడు, కర్రీస్ వండినప్పుడు కలయి పెట్టేసి ఇట్లా గరిటని సైడ్కి కొడుతూ ఉంటాం కదా, అలా కొట్టడం వల్ల సైడ్లు వంకొస్తాయి అన్నమాట. ఇలా వంకొచ్చినప్పుడు మనకి మూత సరిగా పట్టకపోవటం, విజిల్ సరిగా రాకపోవటం జరుగుతుంటాయి.
అలాంటప్పుడు
అలాంటప్పుడు దీన్ని బోళ్ళ పెట్టేసి మనకి పప్పు గుత్తి కానీ లేదా పచ్చళ్ళు దంచుకునే కర్ర కానీ ఏదైనా ఉంటే దీన్ని సైడ్లు ఇలా కొట్టామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. అప్పుడు మూత కరెక్ట్గా పడుతుంది, విజిల్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనం వంట వండేటప్పుడు ఏ కర్రీస్కి ఎంత వాటర్ వేయాలనేది తెలిసి ఉండాలండి. లేదంటే మనం ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి, ఆ వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. తక్కువ వాటర్ వేసామంటే ప్రెషర్ ఎట్లా పోవాలో తెలియక కుక్కర్ అనేది బ్లాస్ట్ అవుతుంది. అంతేకాకుండా ఈ కుక్కర్లో ఎలాంటి ప్లాస్టిక్ మరియు స్టీల్ లాంటి ఎలాంటి ఐటమ్స్ కూడా పెట్టి మనం వంట చేయకూడదండి. అంటే పప్పు కుక్ చేసేటప్పుడు మిగతా ఫ్రై ఐటెం కూడా అయిపోతుందని చెప్పేసి పొటాటోలు, కోడిగుడ్లు ఇలాంటివన్నీ కూడా బౌల్లో పెట్టి కుక్ చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మనకి ప్రెషర్ అనేది బయటికి పోక కుక్కర్ అనేది బ్లాస్ట్ అవుతుంది. ఎప్పుడూ కూడా కుక్కర్లో విజిల్ అంతా పోయిన తర్వాతే మూత ఓపెన్ చేసి చూడాలండి. ఒకవేళ ఎంతసేపు కుక్ చేసినా కూడా విజిల్ రాలేదు అనిపిస్తే నైఫ్తో ఇలా విజిల్ని పైకి లేపి చూడండి, ఉందో లేదో తెలుస్తుంది.
విజిల్ వస్తుంది.
అప్పుడు మనం మూత ఓపెన్ చేసుకొని ఈ లిడ్ని అలాగే విజిల్ని కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే మనకి విజిల్ వస్తుంది.
కుక్కర్ గురించి.
నాకు తెలిసిన కొన్ని tips ని మీతో షేర్ చేసుకున్నాను. వీటిలో మీకు ఏ ఒక్క టిప్ నచ్చినా సరే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.